ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. సమయము ఉదయము 11 గంటల నుండి మధ్యాహ్నము 2:30 గంటల వరకు. రండి, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాము. అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించులాగున స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సఖ్యత కొరకు, శాంతి నెమ్మది కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మీ వారి క్షేమము కొరకు, స్వదేశములో ఉంటున్న మీ తల్లిదండ్రుల క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదముల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్యజీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడునట్లుగును, సొంత గృహము కొరకు, అవసరతల నిమిత్తము వస్తువాహనములు కొనుక్కొనుటకు, కోర్టు కేసుల నుండి విడుదల కొరకు, కోర్టు కేసులు కొట్టివేయబడునట్లుగను, దయ్యముల నుండి దురాత్మల నుండి విడుదల కొరకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకును, పరిశుద్ధ జీవితము కొరకును, పరిశుద్ధ జీవితము కొనసాగించునట్లుగను, దేవుని చిత్తము నెరవేర్చుటకును రండి, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధన చేద్దాము. ప్రభువు కృపను పొందుకుందాము. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న 8106008166 ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రార్థన అనంతరము అనేక మందికి భోజనం పెట్టడం జరుగుతుంది.
దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా మీ కుటుంబం తరపున మీరు కూడా చేయివేయాలని ఆశపడినట్లయితే PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీరును చేయివేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదము, దీవెనకరముగా ఉంటుంది. ప్రభు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. మనిషి ఏమి విత్తునో ఆ పంటనే సమృద్ధిగా కోయును గనుక మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తినప్పుడు ప్రభువు దాన్ని సమృద్ధిగా కోపిస్తాడు. ఇహమందు పరమందు ప్రభువు ఆశీర్వాదాలు మీ మీద మెండుగా ఉంటాయి. దేవుడు మిమ్మును దీవించునుగాక. దేవుడు మీతో గొప్ప పంట కోయించునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనము. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. And the barrel of meal wasted not, neither did the cruse of oil fail, according to the word of the Lord which he spake by Elijah. దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుడు అద్భుతం చేశాడు. ఏం చేశాడు? తొట్టిలో ఉన్న పిండి ఎప్పటికీ తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోనే అయిపోలేదు. మరేమవుతోంది? వృద్ధి చెందుతోంది. ఇంతకీ ఆ తొట్టి ఎవరిది? ఒక పేద విధవరాలిది. ఆ బుడ్డెవరిది? అది కూడా ఆవిడది. ఎందుకని అందులోది తరగడం లేదు? తినడం లేదా? తింటున్నారు. వారు తినడమే కాదు, దైవజనునికి కూడా పెడుతున్నారు. వారి ఫ్యామిలీ తినుటయే కాదు, దైవజనునికి కూడా పెడుతున్నారు. ఆ ఆశీర్వాదానికి గల కారణము, ఆ దీవెనకు గల కారణము దేవుడు, దేవుని ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదానికి కారణము దైవసేవకుడు. దైవసేవకుడు ఆశీర్వదించి ప్రవచించడానికి గల కారణము సమర్పణ జీవితము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దైవసేవకుడు చెప్పిన మాట ఆ విధవరాలు విన్నది. అందుకని దైవసేవకుడు ఆమెను ఆశీర్వదించాడు. ఆయనకు ఆ శక్తి ఇచ్చింది దేవుడు. అసలు ఏమి జరిగింది? ఏమి జరిగిందో ఇదే అధ్యాయము 7వ వచనంలో నుండి రాయబడి ఉంది.
కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణము సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. దేవుడు ఎలీషాతో మాట్లాడుతున్నాడు. అప్పటిదాకా అక్కడ ఒక వాగు పారుతూ ఉండేది, కానీ ఆ వాగు ఇప్పుడు ఎండిపోయింది. మరి ఆయనకి తాగడానికి నీళ్లు లేవు. ఆహారం అంటే కాకులు తీసుకొచ్చి ఇచ్చేవి, కానీ తాగడానికి నీళ్లు మాత్రం అక్కడ లేవు. కాబట్టి దేవుడు అతన్ని సారెపతు అనే ఊరికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించుటకు నేను ఒక విధవరాలికి ఆజ్ఞ ఇచ్చాను, నేను ఆమెను ఏర్పాటు చేశానని చెబుతున్నాడు. అప్పుడు ఎలీషా ఏం చేశాడు? అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండగా చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడామెను పిలిచి, మరలా నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిని అనెను. ఏమీ లేని ఆమెని ఈయన అడుగుతున్నాడు. ఆవిడ దేవుని మీద ప్రమాణము, నా దగ్గర ఏమీ లేదయ్యా అని చెబుతోంది. అది నిజమే. అయితే అప్పుడు దైవ సేవకుడు ఏమన్నాడు? అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడు.
అనెను.
అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. దేవునికే మహిమ కలుగునుగాక. అద్భుతము, ఆశ్చర్యకార్యము. మొదటిది దైవ సేవకునికి ఇచ్చినప్పుడు అది ఆశీర్వదించబడింది. దైవ సేవకుడు చెప్పాడు, అమ్మా నీ వెళ్ళు, నువ్వు చెప్పినట్టే చేసుకో, కానీ అందులో మొదటిది ఒక చిన్న అప్పము నాకు తీసుకుని రమ్ము, ఆ తర్వాత నీకు నీ కుమారునికి అప్పములు చేసుకునవచ్చునని చెప్పినప్పుడు ఆవిడ మారు మాట్లాడకుండా దైవ సేవకుడు చెప్పాడు, ఎదురు మాట్లాడకూడదు, చెప్పకూడదు అని మౌనముగా వెళ్ళింది. తనకున్న స్థితిలో నుండే అప్పము చేసి మొదటిది దైవసేవకుడికి తీసుకొని వచ్చింది. దైవసేవకుడు దానిని తిని ఆకలి తీర్చుకున్నాడు. దైవ సేవకుని ఆకలి తీర్చిన ఆ తల్లికి ఏదైతే బుడ్డి ఉందో ఆ బుడ్డిలో నూనె తక్కువ కాలేదు, ఏదైతే తొట్టి ఉందో ఆ తొట్టిలో పిండి తక్కువ కాలేదు. ఆమె, ఆమె ఇంటివారు, వారితో పాటు దైవజనుడు కూడా అనేక దినములు భోజనం చేస్తూ వచ్చారంటే ఎంత అద్భుతము, ఎంత ఆశ్చర్యకార్యము. దేవుని బిడ్డ, నువ్వు సంపాదించిన ఏ సంపాదనైనా అందులో నుండి మొదటిది దేవునికి ఇవ్వడము అలవాటు చేసుకోండి. మొదటిది దేవునికి ఇచ్చినప్పుడు, దేవుని కార్యము కొరకు మీరు ఇచ్చినప్పుడు దేవుడు దానిని దీవిస్తాడు, దేవుడు దానిని బహుగా ఆశీర్వదిస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అవునయ్యా, దైవజనుని ఆకలి తీర్చిన ఆ పేద విధవరాలు తాను, తన బిడ్డ, తన కుటుంబము, దైవజనుడు అందరూ కూడా అనేక దినములు భోజనం చేయుటకు కారణము మొదటిది నీ దగ్గరికి తీసుకొని రావడమే, దైవ సేవకునికి ఇవ్వడమే. తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలకు ఇచ్చే మనసు దయచేయండి. ఎందుకంటే ఇచ్చేవారికే ఇవ్వబడుతుంది, ఇచ్చేవారే పొందుకుంటారు. కాబట్టి తండ్రి, ఈ బిడ్డలను మంచి ఇచ్చువారిగా చేసి వారి కుటుంబాలను వర్ధిల్లింప చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.